జావా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. స్టవ్ మీద ఒక బాండి పెట్టి దాంట్లో వాటర్ పోసి, వాటర్ మరిగేటప్పుడు సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసాక సాల్ట్ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ఈ జొన్న పిండి, రాగి పిండి రెండు కలిపిన పిండి ఒక స్పూన్, 2 స్పూన్లు తీసుకొని ఈ విధంగా వాటర్లో కలపాలండి. అదిగో చూడండి, జొన్న పిండి, రాగి పిండి రెండు కలిపినవి అవి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి, కూల్ వాటర్ పోసి కలపాలండి. హీట్ వాటర్ కాదు, కూల్ వాటర్లోనే కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని మనకి ఎంత కావాలో అంత కలిపేసుకొని ఆ హీట్ వాటర్ మరుగుతున్న దాంట్లో ఈ కలిపిన వాటర్ పోసేయాలి. ఇలా పోసేసుకొని మనం ఆ వాటర్ని కాసేపు పొంగొస్తున్నప్పుడు మనం బాగా స్పూన్ తీసుకొని కలపాలి. కలిపిన తర్వాత 2-3 మినిట్స్ స్టవ్ మీద నుంచి దించేసేయాలి. దించేసి కాసేపు పక్కకు ఉంచేసుకొని ఒక బౌల్లో పెరుగేసేసుకొని దాంట్లో కాస్త నిమ్మరసం వేసుకొని ఆ పెరుగు మజ్జిగలాగా గిలకొట్టుకోవాలండి బాగా. ఒక నిమ్మరసం ముక్క పడుతుంది. నిమ్మరసం పడాక బాగా గిలకొట్టేసిన తర్వాతకి దాంట్లో ఈ మన రాగి జావా రెడీ చేసి పెట్టుకున్న జావా అందులో పోసేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న జావా అందులో పోసేయాలండి. ఉల్లిపాయ, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతే అండి, సింపుల్. ఈ జావా చేసుకోవడం చాలా సింపుల్.